గత ప్రభుత్వంలో జరిగిన మద్యమ అక్రమాలపై సిఐడి లాగుతోంది అధికారుల నుంచి అక్రమాలు జరిగిన తీరుపై వివరాలు సేకరిస్తోంది లెక్కర్ అవకతవకల్లో వాసుదేవరెడ్డి పాత్రపై సంచలన విషయాలు వెలుగులోకొస్తున్నాయి జగన్ పాలనలో బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీ డిస్టిలరీల కమిషనర్ గాను వాసువరెడ్డికే బాధ్యతలను అప్పగించారు ఎక్సైజ్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కమిషనర్లకు ఫైళ్లు పంపకుండా నిర్ణయాలు తీసుకునేలా వాసుదేవరెడ్డికి జగన్ అధికారాలు ఇచ్చారు ఉన్నతాధికారులు ట్రాన్స్ఫర్లు చేయగలనంటూ వాసుదేవరెడ్డి బెదిరించినట్లు ఆరోపణలు వచ్చాయి మద్యం కొనుగోళ్లలోనూ వాసుదేవరెడ్డి అవకతవకలకు తెరలేపారు ఒకే రకమైన బ్రాండ్ మద్యాన్ని తెలంగాణ కంటే అధిక ధర పెట్టి ఏపీలో కొనుగోలు చేసినట్లు విచారణలో సిఐడి వెల్లడించింది వాసుదేవరెడ్డి చేసిన అక్రమాలు అంచనాకు అందటం లేదని అధికారులు చెబుతున్నారు బినామీ పేర్లతో కొన్ని డిస్టలరీ వ్యాపారంలోకి వాసుదేవరెడ్డి చొరబడ్డారని కొన్ని మద్యం బ్రాండ్లను రాత్రికి రాత్రే తెప్పించినట్టు గుర్తించారు తక్కువ రేటున్న మద్యం బ్రాండ్లు గణనీయంగా జగన్ ప్రభుత్వం తగ్గించేసిందే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో తక్కువ రేటు ఉన్న మద్యం బ్రాండ్లో ముప్పై రెండు ఉంటే వాటిని రెండు బ్రాండ్లకు జగన్ ప్రభుత్వం కుదించింది వాటిని అధిక ధరలకు విక్రయించి జగన్ ప్రభుత్వం సొమ్ము చేసుకుందని సిఐడి అధికారులు ఆరోపించారు ఒకే తరహా పేర్లు వచ్చేలా బ్రాండ్ల పేర్లను బెవరేజ్ కార్పొరేషన్ వాసుదేవరెడ్డి మార్పు చేసి వాటికి అధిక ధరల ఎంఆర్పీలు నిర్ధారించారని తెలిపారు కొన్ని ప్రీమియం బ్రాండ్ల పేర్ల తరహాలోనే పేర్లు పెట్టి జే బ్రాండ్ల మద్యం ఉత్పత్తి విక్రయాలు చేశారన్నారు జే బ్రాండ్ మద్యానికి అధిక ధరలు పెట్టి విక్రయించి జగన్ సర్కార్ సొమ్ము చేసుకుందన్నారు సబ్లీజుల పేరుతో డిస్టరీలను జగన్ అనుచరులు కైవసం చేసుకున్నారు పదకొండు డిస్టలరీలను జగన్ అనుచరులు హస్తగతం చేసుకున్నట్లు విచారణలో గుర్తించింది జే గ్యాంగ్ హస్తగతం చేసుకున్న డిజిటలరీల నుంచే అరవై ఐదు శాతం వాసుదేవరెడ్డి మద్యం కొనుగోలు చేశారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ఉన్న టాప్ ఫైవ్ మద్యం బ్రాండ్ మద్యాన్ని రెండు పంతొమ్మిది తర్వాత కొనుగోళ్లు నిలిపివేశారు మద్యం నుంచి వచ్చే ఆదాయాన్ని గత ప్రభుత్వం తాకట్టు పెట్టింది అప్పుల చెల్లింపుల నిమిత్తం మద్యం ఆదాయాన్ని ఏపీ స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు పద్నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్లు మళ్లించినట్లు సిఐడి అధికారులు గుర్తించారు